Hi hello good morning, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో
నేనైతే ఇక్కడ ఉప్మా చేస్తున్నా, ఎందుకంటే ఇంకా ఈరోజు పండగ కాబట్టి కొంచెం పనులు అయ్యే వరకు లేట్ అవుతే ఇంకా పిల్లలకు మా సార్కి టిఫిన్ పెట్టేస్తే కొంచెం సేపు రిలాక్స్ ఉంటారు కదా. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఉప్మా అయితే చేసేసి నేను ఫాస్ట్గా ఇంకా వర్క్స్ ఉన్నాయి, వర్క్స్ కంప్లీట్ చేయాలి. సో మీరందరూ శివరాత్రి స్పెషల్స్ ఏం చేస్తున్నారు? నార్మల్గా ఏం వండుకోరు చాలామంది, కాకపోతే ఇక ఇంట్లో వాళ్ళకి పిల్లలకి చిన్నపిల్లలు ఉంటారు కదా. సో నేనైతే ఉప్మా చేస్తున్నా.
ఇప్పుడైతే ఫిల్టర్ నుంచి వేస్ట్ వాటర్ అన్నీ పట్టిన, ఇప్పుడు దీని అయితే కడగాలన్నమాట. ఓకే గైస్, ఇప్పుడైతే నేను బియ్యం అయితే కడుగుతాను అనమాట. ఎందుకంటే మా అమ్మ అయితే పూజ అయితే చేస్తుంది అనమాట. సో మనం అయితే వెళ్ళి బియ్యం అయితే పట్టుదాం. కొంచెం నేను బియ్యం అయితే తెచ్చినాను అనమాట. దీన్ని అయితే ఇప్పుడు కడుగుదాం. అయినాక స్విచ్ అయితే వేస్తాను. ఓకే గైస్, ఇప్పుడైతే మా మమ్మీ డోర్ మ్యాట్లు అయితే ఏమున్నది అనమాట. సో పోయి అయితే వేద్దాము. ఫస్ట్ అయితే మెయిన్ డోర్ దగ్గర అనమాట. ఇక్కడ చూడొచ్చు, ఫస్ట్ది ఇది వచ్చేసి బ్లాక్ది ఇక్కడ నా రూమ్ బాత్ నా రూమ్ బాత్రూమ్. గ్రీన్ది ఇది ఉంది కదా, ఇది ఇక్కడ అనమాట. ఇక్కడ బాల్కనీ, డైనింగ్ హాల్ బాల్కనీ ఇక్కడైతే వేసేద్దాం. అండ్ ఇది వచ్చేసి లాస్ట్ మెయిన్ బెడ్రూమ్, ఇక్కడైతే ఇది వేసే వేసేద్దాం. ఓకే గైస్, ఇక్కడ చూడొచ్చు, ఇది దీనికైతే స్టవ్కి ఇది ఫిట్ చేసి ఇప్పుడైతే టమాటా అయితే పెట్టాలన్నమాట. ముందైతే వాటర్ అయితే పోసుకుందాము.
అయితే స్టవ్ అయితే ముట్టించుకుందాం. ఓకే గైస్, ఇప్పుడైతే మమ్మీ ఆలుగడ్డ అనేది కట్ చేయాలన్నది అనమాట. ఆలు ఫ్రై అయితే చేస్తుంది అనమాట. సో ఇప్పుడైతే మనం కట్ చేద్దాం. ఇట్లా చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేయమన్నది. కట్ చేద్దాం మనం తొందర ఫాస్ట్గా. గైస్ అప్పటి నుంచి కట్ చేస్తున్నా, ఇంకా అయిపోతలేదు. ఓకే గైస్, ఇప్పుడైతే అంతా కట్ చేసుడు అయింది. మమ్మీ అయితే చూపించా. మమ్మీ ఏం చేస్తున్నా? పూజ అయిపోయిందా?
పూజ కాలే ఇంకా.
కాలేదా? ఇక్కడ చూడొచ్చు టమాటా చారు అయితే అవుతుంది అనమాట దీంట్లో. అండ్ ఇక్కడ మన ఫ్రై ఏంటిది ఫ్రెంచ్ ఫ్రైస్ అంటున్నా, మన పొటాటో ఫ్రై అనమాట. ఇదైతే ఇప్పుడైతే దీంట్లో వేసేసినాను అనమాట నేను. కారం ఉప్పు అవన్నీ వేయాలి ఇప్పుడు. మమ్మీ ఏమేమి తెచ్చినావు నిన్న? బయటికి పోయినావు కదా.
నిన్న నా సరుకులు తెచ్చిన, ఫ్రూట్స్ తెచ్చిన, పువ్వులు తెచ్చిన, కూరగాయలు మొన్న తెచ్చినాం కదా మనం, ఇక కూరగాయలు తేలే. ఇప్పుడైతే బాగా లేట్ అయిపోయింది, పన్నెండు అవుతుంది టైము. సో ఫాస్ట్ ఫాస్ట్గా అయితే టమాటా చారు ఆలు ఫ్రై అయితే చేస్తున్నా. మీరు అందరూ పండగ స్పెషల్ ఏం చేసారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మాకైతే ఫాస్టింగ్ అట్లా ఏం లేదు, జస్ట్ పూజ చేస్తా అంతే. ఇంకా పూజ కాలే చేయాలి. రేవంత్ కూడా ఫ్రెష్ అప్ అయిపోయిండు, మంచిగా వాళ్ళ డాడీతో ఆడుకుంటుండు.
ఇక్కడైతే చారు ఆలు ఫ్రై అయితే రెడీ అయిపోయింది.
శ్రీరంగ శేషాధిపతులకు మంగళం శుభమంగళం. మారంగమన్నారు మనిషికి నిత్యము మంగళం శుభమంగళం. కుకుల భూషణ సౌమ్యజ మాతృవర్లకు నాదువర్లకు సకల పునరాచార్య శర్వరులకు శ్రీరంగ శేషాధిపతులకు మంగళం.
శుభమంగళం నారంగమన్నారు మనిషికి నిత్యము మంగళం శుభమంగళం.
ఉండు, చారు వేసుకో. చారు.
చారు ఇప్పుడే ఎందుకు, తర్వాత తీసుకో.
చాలా కర్రీ చేసుకున్నాం.
మా ఇంట్లో స్పెషల్స్ ఆలూ ఫ్రై, టమాటో చారు, పెరుగు. ఎమ్మి ఎమ్మి పెరుగు చూడండి, సూపర్ ఉంది ఈరోజు పెరుగు.
ఫ్రై నేనే చేసిన.
ఆలూ ఫ్రై రోహిత్ చేసిండు, బాగుంది, చూడడానికి బాగుంది. టేస్ట్ నేను చూడలే, టేస్ట్ కూడా బాగుంటుంది కానీ సూపర్ ఉంది.